The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic handmade soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on deliveries also available.
ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ తొంభై తొమ్మిది ఆవిర్భావ దినోత్సవ వేడుకను ఈ రోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతా ఉన్నది. సుమారు పది దశాబ్దాల కాలం పాటు ఈ సమాజంలోని పేరుకుపోయిన అన్యాయాలకు, అంతరాలకు, అసమానతల వ్యతిరేకంగా, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరంతరం పేద ప్రజల కోసం పోరాడే yarra jenda ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఈ జెండా ఆవిష్కరణ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మీ కమిటీ వాళ్ళందరూ వచ్చారా? ఇలా సికింద్రాబాద్ సిపిఐ నియోజకవర్గ ఆధ్వర్యంలోని మా కార్యకర్తలందరి సమక్షంలో ఈ జెండా ఆవిష్కరణ చేయండి. జెండా ఆవిష్కరణ అన్న కొమరెల్లి బాబు, ఇక్కడ సికింద్రాబాద్ లో సీనియర్ నాయకులు అన్న జెండా ఆవిష్కరణ చేసింది. మిగతా నియోజకవర్గ నాయకులంతా కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మీ మాట్లాడండి.
ఈరోజు భారతదేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, ఈరోజు మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ తొంభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని సందర్భ పురస్కరించుకొని సికింద్రాబాద్ ఏరియాలో ఈ యొక్క కార్యక్రమం తలపెట్టాం. ఇంకా మా కార్యకర్తలు మరి మా ఏరియా సెక్రటరీ దీనికి మన కంపల్లి శ్రీనివాస్ గారు హాజరైనారు. అదేవిధంగా మా సీనియర్ నాయకులు, ఆటో యూనియన్ నాయకులు, మహిళా సంఘం నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర భారతదేశంలో ఫస్ట్ మన స్వాతంత్రము రాకముందే ఈ యొక్క పార్టీ పుట్టింది. మరి దాన్ని మేము ఈ విధంగా జరుపుకోవడం మేము ఎంతగానో మరి గర్వపడుతున్నాం. మరి ఎక్కడైతే పీడిత, తాడిత, బలహీన వర్గాల వాళ్ళు ఉంటారో అక్కడనే విప్లవం పుడుతుంది. విప్లవం పుట్టేది ఎక్కడంటే మురికి వాడలోనే విప్లవం పుడుతుంది. ఎందుకంటే అరకొర వసతులతోటి మరి ప్రజలను మభ్యపెడుతూ పాలక వర్గాలు దోచుకుంటున్న ఈ సమయంలో మరి భారతదేశంలో మరి పార్టీ ఎదగడానికి ఆనాటి కామ్రేడ్స్ మరి ఎంతో చిత్తశుద్ధితోని మరి పేద పక్షాలు నిలబడి, పేద ప్రజల పక్షాలు నిలబడి ఈ యొక్క పార్టీని స్థాపించారు. దాని ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ జిల్లాలో మరి ఈ రోజు సికింద్రాబాద్ లో తలపెట్టినాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నేటికి భారతదేశంలో ఆవిర్భవించి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తిగా వస్తున్నటువంటి సందర్భం. మరి ఈ తెలంగాణలో సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపినటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నదని తెలియజేస్తూ, అట్లాగే బడుగు బలహీన వర్గాలకు, కార్మికులకు, కర్షకులకు వాళ్ళ హక్కుల కోసం పోరాడినటువంటి ఘనమైన చరిత్ర ఈ ఎర్ర జెండాకు ఉన్నదని తెలియజేస్తూ, అరే పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా, పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా, మండే గుండెల గొంతుకరా ఎర్ర జెండ ఎర్ర జెండ ఎర్ర జెండా, మండే గుండెల గొంతుకరా ఎర్ర జెండ ఎర్ర జెండ ఎర్ర జెండా. అవునన్నా కాదన్నా ఎవ్వరు ఏమంటున్నా, ఎవ్వరు ఏమంటున్నా, పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా, పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా. ఓ ఓ ఓ ఓ పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా, పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా. yarra jenda ఒరిగిందని వెర్రి కూత కూస్తాడొకడు, కమ్యూనిజం ముగిసిందని వికశక్యం చేస్తాడొకడు, కరెంటు ఉద్యమాన గుండ్లకు గుండిచ్చిన ఊపిరినిచ్చిన జెండరా, ఉద్యమాల నిర్మాతరా, సముద్రాల కెరటాలకెప్పుడు సమాప్తమే ఉండదురా, తూర్పు ఉన్నంత వరకు ఎర్ర జెండ ఉంటుందిరా, ఎర్ర జెండ ఉంటుందిరా, పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా, పేదలదే ఎర్ర జెండరా సిపిఐ ప్రజల గుండెరా.